నాతాను రా, వచ్చి కూర్చో.
రాజా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నన్ను ఇక్కడికి నీ యొద్దకు పంపాడు.
ప్రవక్తవైన నీవు ఎప్పుడు యెహోవా మాటలే చెప్తావు. ఈరోజు నీ సందేశం ఏమిటి చెప్పండి.
రాజా, ఒక విషయంలో నీ తీర్పు చాలా అవసరమై ఉంది.
చెప్పు, న్యాయం తీర్చడం నా బాధ్యత.
ఒక ఊరిలో రాజా, ఒక ధనవంతుడు ఒక పేదవాడు ఉండేవారు రాజా. ఆ ధనవంతుడి దగ్గర లెక్కలేనన్ని గొర్రెలు పశువులు ఉండేవి. కానీ ఆ పేదవాడి దగ్గర మాత్రం ఒక గొర్రె పిల్ల మాత్రమే ఉంది రాజా.
ఒకటేనా?
అవును రాజా, అది తన ధనముతో కొన్నాడు, తనతో పాటు తినింది, తన ఇంట్లో పెరిగింది, తన సొంత కుమార్తెలా చూసుకునేవాడు రాజా.
ఆ పేదవాడికి ఎంత ప్రియమో ఆ గొర్రె.
ఒకరోజు రాజా, ఆ ధనవంతుడి ఇంటికి ఒక అతిథి వచ్చాడు రాజా. ఆ అతిథికి భోజనం పెట్టాలనుకున్నాడు.
ధర్మమే.
కానీ రాజా, తనకున్న అన్ని గొర్రెలు పశువుల్లో ఒక దాన్ని తీసుకోవడం తనకి ఇష్టం లేదు రాజా. అందుకని ఆ పేదవాడి దగ్గర ఉన్న ఒక గొర్రె పిల్లను బలవంతంగా తీసుకున్నాడు.
ఏమన్నా?
అవును రాజా, ఆ గొర్రెను వధించి అతనికి ఆహారం వండాడు రాజా.
యెహోవా జీవంతోడు, అది చేసిన వాడు మరణానికి పాత్రుడు, అతనికి ఏమాత్రం కరుణ లేదు.
రాజా, ఆ మనుషుడవు నీవే.
నేనా?
అవును రాజా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇలా అంటున్నాడు, నేను నిన్ను ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించాను, సౌలు చేతుల నుండి నిన్ను విడిపించాను, ఇంకా కావాలంటే మరింత ఇచ్చేవాడిని. నీవెందుకు యెహోవా వాక్యాన్ని తృణీకరించావు? యూరియాను ఖడ్గముతో హతమార్చావు, అతని భార్యను నీ భార్యగా చేసుకున్నావు.
యెహోవా, నేను నీకు విరోధముగా పాపం చేశాను, నా పాపం క్షమించు, నా పాపం క్షమించమా.
రాజా, దేవుడు నీ పాపాన్ని క్షమించాడు, నీవు మరణించవు.
ప్రభువా, నన్ను విడిచిపెట్టకము, నీ శుద్ధ హృదయము నాకు దయచేయము.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా పాపాన్ని ద్వేషిస్తాడు కానీ వినయ హృదయాన్ని ఎప్పుడూ తిరస్కరించడు రాజా.
యెహోవా నా కోట, నా రక్షణ, నీవు ఎప్పుడు నన్ను విడిచిపెట్టకము, నా పాపమును తొలగించుము, నీ దయలో నన్ను ఉంచుము. ఆమేన్.